ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ సెవెన్ అయితే అవుతుంది. గౌరారం రెస్టారెంట్ దగ్గర అవుతున్నాం. ఫుల్ అంటే ఫుల్ వర్షం, వర్షాకాలం లాగా ఎండాకాలంలో ఫుల్ వర్షం కొడుతుంది. మామూలుగా పడతలేదు, బీభత్సంగా పడుతుంది. ఊరికి వెళ్ళేటోళ్ళం ఇక్కడనే ఆగినాం. ఇక మళ్ళీ మధ్యలో ఎక్కడ ఆగనీకి ఉండదు కదా, మొత్తం అడవే ఉంటుంది. మా చిన్నోడు చల్లగా వస్తుంటే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక మా చిట్టమ్మ చైర్లో కూర్చొని చూస్తూ ఉన్నది, అలా డ్యాన్స్ చేస్తుంటే. ప్రియాంకనేమో వర్షం ఎప్పుడు తగ్గుతుంది, ఇంటికి ఎప్పుడు పోదామా అని చూస్తుంది. Twenty one March two thousand twenty five date ఇప్పుడే. హాయ్.